మన పని కాని పనుల కోసం మనం ఫస్ట్ ఆలోచించకూడదు. చెప్పండి, ఇప్పుడు మీ విషయం చెప్పనా, మన జీవితం కోసం మనం ఆలోచించుకోవాలి ఫస్ట్. కానీ మన భారతదేశంలో అతి గొప్ప ఉత్తమమైన పని ఏంటంటే మన కోసం అంటే కూడా ఎదుటోడు కోసం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. అవునా కాదండి? మనం కోసం మనం ఆలోచించాం. మనం ఎలా ఉన్నాం, మన భర్త ఎలా ఉన్నాడు, మన కుటుంబీకులు ఎలా ఉన్నారు, మనం తింటున్నామా ఉంటున్నామా అన్నది మనకు అవసరం. ఒకవేళ పక్కోడు ఆవిడ ఆయన కూడా వేసి అన్నారంటే దీని మీద మనం ఎంతో ఆలోచించేస్తూ ఉంటాం. ఏమైంది ఈ లోపు ఇక్కడ ఎన్నో బాధలు, వీళ్ళ ఇంట్లో ఎన్నో దెబ్బలు తింటూ ఉంటారు, ఇవన్నీ మనకు అనవసరం. మనకు కావాల్సిందల్లా ఏంటంటే వాళ్ళ ఇంట్లో అలా జరిగిందని ఈ చిన్న చెవులు కాస్తే ఇంత అయిపోతూ ఉంటాయి ఏనుగు చెవుల్లాగా. అవునండి, ఎక్కువ ఇంక దాని మీద కొంతసేపు ఏంటది వీళ్ళకి ఏదో కమిటీ, ఒక కమిటీ పెట్టినట్టు ఎలా కొట్టు ఉంటాడంటావు అని ఒకరు, ఎందుకు కొట్టు ఉంటాడంటావు, అసలు అసలు కొట్టినప్పుడు ఆవిడైనా పడిపోయిందంటావా, రక్తం వచ్చిందంటావా, ఇలాగాని ఇంకొకరు. ఎందుకు ఎందుకు చెప్పండి? ఆవిడ బాగుంటే రేపు పొద్దున్న వచ్చి మీకు కనపడుతుంది కదా, చెప్పండి, బాగుంటే వస్తుంది కదా, బాగోపోతే కొట్టేయించుకుని వస్తుంది. అంతే, పెద్ద తేడా ఏమి లేదు. మన జీవితంలో చాలా ఉన్నా సరే మన కోసం మనకు అక్కర్లద్దు. చాలామంది జీవితాలు ఎలా ఉన్నాయండి, ఎదుటోడు కోసం ఎక్కువ ఆలోచిస్తామంట. అందుకే ఒక ఆయన అన్నాడు, నువ్వు ఎదుటోడు కోసం ఆలోచించిందల్లా నీ కోసం ఆలోచించుకుంటే నువ్వు ఈ పాటికి ఎక్కడో ఉంది అన్నాడు. అవునండి, ఎదుటోడు కోసం ఆలోచించినంత శ్రద్ధ, వాళ్ళ మీద పెట్టినంత ఆ బుర్ర మన ఫ్యామిలీ కోసం మన బాగు కోసం పెట్టుకుంటే ఇక్కడ ఉండాల్సిన మనం ఎక్కడో ఉందో. మన కోసం ఎక్కువ తక్కువ ఆలోచించుకుని వాళ్ళ కోసం ఎక్కువ ఆలోచిస్తున్నాం. అందువల్ల ఏమవుతున్నామంటే వాళ్ళు ఎదుగుతూనే ఉన్నారు, మనం ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉండిపోయాం. మన పని కాని విషయాల్లో మనం ఎప్పుడూ కూడా వేలు పెట్టకూడదు. రెండో విషయం, అసలు మనకి సంబంధం లేని పనుల్లో వేలు పెడుతుంటారండి కొంతమంది. వాళ్ళకి సంబంధాలు ఉండవు ఆ పనులు, అసలు సంబంధమే లేదు, అయినా కానీ మధ్యలోకి వెళ్ళి తీర్పులు తీరుతూ ఉంటారు. తెలియని విషయంలోకి వెళ్ళి తీర్పులు తీర్చామంటే ఏమవుద్దంట, వాళ్ళిద్దరే ఏకమై తీర్పు తీర్చినని కొడతారు. అవునండి కాదా? తెలియని విషయాల్లోకి, సగం సగం విన్న విషయాల్లోకి నేనే వెళ్తాను నేనే తీరుస్తాను మనం ఎప్పుడూ ఉండకూడదు. వీలైనంత మట్టుకు అన్ని పనులకి దూరంగా ఉండాలి. నీ పనులు పూర్తయిపోతే ప్రశాంతంగా కొత్త పని ఏదో ఎత్తుక్కోండి, పక్క వాళ్ళ పనుల్లోకి వెళ్ళకండి.